శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. ఈ రాశి ఫలాలు ఎప్పటి వరకు అంటే దసరా వరకు ఈ రాశి ఫలాలు వ్యాలిడ్. ఇప్పుడు చెప్పేటువంటి రాశి ఫలాలు అప్ టు దసరా వరకు, అక్టోబరు అక్టోబర్ వరకు, అంటే ఆగస్టు సెప్టెంబర్ ఈ టూ మంత్స్కి అయితే ఈ యొక్క రాశి ఫలాలు వ్యాలిడ్ ఉంటాయి. కాబట్టి చెప్పేది జాగ్రత్తగా వినండి. ఎందుకోసం అంటే గురుగ్రహం మళ్ళీ అక్టోబర్లో మారతాడు, అక్టోబర్ నవంబర్లో మారతాడు. గురుగ్రహం మార మారేంత వరకు ఈ రాశి ఫలాలు వర్తిస్తాయి. ఎవరెవరికో చెప్తాను వినండి. vrushabha rashi. vrushabha rashi వారికి ప్రస్తుతము ఈ టైంలో ఇది జూలై, ఆగస్టు, సెప్టెంబర్, అక్టోబర్ వరకు ఈ నాలుగు నెలల వరకు ఎలాంటి పరిస్థితి ఉంది అని అంటే మంచి సమయం ఉంది. ఇప్పుడు అప్పు అయ్యే సమయము vrushabha rashi వారికి అప్పు అవుతుంది, గ్యారంటీగా అప్పు అవుతుంది, దాంట్లో ఏ డౌట్ లేదు. ధనము వస్తుంది, అలాగే అప్పు అవుతుంది. అప్పు చేయాల్సిందే. దేనికి అప్పు చేయాలి అని అంటే హౌసింగ్ లోన్కి అప్పు చేయాలి తప్పకుండా. vrushabha rashi వాళ్ళు ఎవరైనా సరే ఎనిమిదేళ్ల నుంచి తీసుకొని అరవై ఏళ్ల వరకు ఎవరున్నా సరే వాళ్ళ పేరు మీద వాళ్ళని నమ్ముకొని, ఇప్పుడు మీ పిల్లలు ఎనిమిదేళ్ళు ఉన్నారనుకుందాం, వాళ్ళ vrushabha rashi అనుకుందాం, మీకు ఇల్లు లేదు, వీడి కోసం నేను ఇల్లు కొంటున్నా, నా కూతురి కోసం ఇల్లు కొంటున్నా అని ఆలోచన చేస్తూ మీరు ఇల్లు కొనండి, కొనే ప్రయత్నం చేయండి, మీకు సొంత ఇల్లు అయిపోతుంది. ముఖ్యంగా vrushabha rashi వారికి ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు జూలై, ఆగస్ట్, సెప్టెంబరు, అక్టోబర్ ఈ నాలుగు నెలల్లో గృహయోగ సిద్ధి ఉంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో దసరా నవరాత్రుల్లో గృహప్రవేశం అయ్యేటట్టుగా అపార్ట్మెంట్ కానీ ఏదైనా సరే కొనుక్కోండి. లేదంటే ఇప్పుడు వచ్చే శ్రావణ మాసంలో అయినా సరే మీకు స్థలం ఉంటే భూమి పూజ అయినా చేయండి. ఎక్కడి నుంచి ఒక దగ్గర మీకు ధనయోగం సిద్ధే అవకాశం అయితే ఉంటుంది. ఎందుకోసం అంటే పదకొండవ స్థానము లోపల శని, రెండవ స్థానములో గురువు కాబట్టి, దశమ స్థానంలో కూడా రాహు ఉన్నాడు కాబట్టి మీకు ఎక్కడో ఒక చోట డబ్బు పుడుతుంది, మంచే జరుగుతుంది. కాబట్టి twenty twenty five percent negative ఉంటుంది. ఏంటంటే జస్ట్ అది ఎలాంటి నెగిటివ్ అంటే ఏంటంటే అన్నదమ్ములతో వైరం ఏర్పడుతుంది, అన్నదమ్ములతో ఎక్కువగా మాట్లాడరు, తర్వాత కుటుంబంలో కూడా తక్కువగా మాట్లాడాలి, ఎక్కువగా పని చేయాలి. ఇది గనక vrushabha rashi వారు పెట్టుకొని వెళితే గనక అద్భుతాలు సాధించే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా సరికొత్తగా వస్త్ర వ్యాపారం ఏవైనా చెయ్యాలి అనుకుంటే vrushabha rashi వారికి వస్త్ర వ్యాపారము, బంగారం వ్యాపారము, అదేవిధంగా వెండితో, ఇప్పుడు బంగారం ధర పెరిగిపోయింది కాబట్టి వెండి పైన వన్ గ్రామ్ గోల్డ్ వేసి చాలామంది జ్యువెలరీ తయారు చేస్తున్నారు. ఇలాంటి జ్యువెలరీ మేకింగ్ బిజినెస్లో కానీ ఫుడ్ ప్రాసెసింగ్ బిజినెస్లో కానీ vrushabha rashi వారికి బాగా కలిసి వస్తుంది. కాబట్టి vrushabha rashi వారు ఈ రకమైన వ్యాపారాలు చేసుకున్న మంచిదే. హవెవర్ ఈ సంవత్సరంలో టాప్ నంబర్ టాప్ ఫైవ్లో ఉన్నది మాత్రం vrushabha rashi వారే. కాబట్టి ఈ ఛాన్స్ అస్సలు మిస్ చేసుకోవద్దు vrushabha rashi వారు. ఈ నాలుగు నెలల్లో ప్రోగ్రెసివ్గా రండి, గృహయోగ సిద్ధి కలిగించుకోండి.
అయితే కొంచెం ఏంటంటే గనక వీళ్ళకి కేతు గ్రహము జస్ట్ ఎలా వెళ్ళిపోయాడంటే ఐదవ స్థానానికి కేతు వచ్చేసాడు. పంచమ కేతు వల్ల ఏంటంటే కొన్ని ఇబ్బందులు అవుతాయి. పంచమ కేతు దశమ రాహు వల్ల ఇబ్బందులు అవుతాయి. దానికి వారాహిమాల ఒకటి ఉంటుంది. వారాహిమాలను తప్పకుండా మీరు మెడలో ధరించండి. మీరు నానిది గ్యాంగ్ లీడర్ సినిమా ఒకటి ఉంటుంది, అందులో చూస్తే నాని ఆ సినిమా మొత్తం వేసుకున్నదంతా అదే వారాహిమాల. సో వారాహిమాలను ధరించండి, గృహయోగం కలుగుతుంది, ఎలాంటి ఇబ్బందులు జరగవు. చంద్రగ్రహణం ప్రత్యేకంగా ఒక్కసారి మాత్రమే, అంటే మన మన హిందూ క్యాలెండర్ ప్రకారం చూసుకుంటే రెండు సంవత్సరాలు, జనరల్ క్యాలెండర్ ప్రకారం చూసుకుంటే మాత్రం ఒక్కసారి ఉత్తరాయణ పుణ్యకాలంలో రాబోతుంది. దక్షిణాయన పుణ్యకాలం, ఉత్తరాయణం అనేది కట్ చేయాలి. దక్షిణాయన పుణ్యకాలములో ఈ యొక్క చంద్రగ్రహణం రాబోతుంది. దక్షిణాయనములో చంద్రగ్రహణం రావడం వల్ల ఒక మంచి బెనిఫిట్ ఉంటుంది. దక్షిణాయనములో దేవతలు ప్రధాన కాలము అంటారు. సూర్యుడు మనకి ఎనర్జీని ఇచ్చేటువంటి కాలం. ప్రధాన కాలంలో చంద్రగ్రహణం సంభవించినప్పుడు ఎవరైతే గనక ఈ చంద్రగ్రహణము జరిగేటువంటి కాలములో చంద్ర అమృత సిద్ధి తంత్రం అనేటువంటి ఒక యాగం ఉంటుంది. చంద్రామృత సిద్ధి తంత్ర యాగానికి ఎవరైతే గనక పార్టిసిపేట్ చేస్తారో వాళ్ళకి భగవంతుడైనటువంటి సూర్యనారాయణుడు కుబేరుడు అనుగ్రహిస్తాడు. ఎందుకోసమంటే చంద్రగ్రహణం ఏర్పడినప్పుడు ఈ భూమి లోపల ఎన్నో అరిష్టాలు జరుగుతాయి. మీకు అందరికీ బాగా తెలిసిన విషయమే, నేను మళ్ళీ మళ్ళీ చెప్పాల్సిన అవసరం లేదు. గ్రహణము పర్వకాలము అంటారు. పర్వకాలం అంటే ఏమిటి అంటే అత్యంత శ్రేష్టమైనటువంటి పుణ్యకాలము. ఎందుకు పుణ్యకాలము? చంద్రుడికి గ్రహణం జరిగితే అరిష్టము కదా, చంద్రుడు కనబడట్లేదు కదా, దాన్ని పుణ్యకాలం అని ఎలా చెప్తున్నారు అని అంటే, దేన్ని పుణ్యకాలం అంటారు అంటే ఏదైతే గనక సమయములో మనము చేసేటువంటి పూజ, యాగము, తర్పణము, జపము, ధ్యానము ఏ సమయంలో అయితే మనము ఇవన్నీ చేస్తామో ఆ చేసినటువంటి పుణ్య ఫలితము ద్విగుణీకృతమై, అంటే పది రెట్లు కాదు వంద రెట్లు మనకి ఎప్పుడైతే ఫలితాన్ని ఇస్తుందో దాన్ని పర్వకాలము అంటారు. సమయము లోపల పర్వకాలాలు ఉంటాయి. ఎలాగైతే మనం తినే ఆహార పదార్థాలు అన్నీ తినేటివే, కానీ ఎప్పుడూ అవి తినకూడదు. తినడానికి ఒక్కో ప్రతి ఒక్క ఆహార పదార్థం తినడానికి ఒక్కో సందర్భం ఉంటుంది. మామిడి పండు వేసవి కాలంలోనే వస్తుంది, అప్పుడే తినాలి. సీతాఫలాలు శరదృతువులో వస్తాయి, అప్పుడే తినాలి. ఇలా ఒక్కొక్క ఫలమునకు ఒక్కొక్క కాలం ఉంటుంది. అలాగే గ్రహణము కూడా అద్భుతమైన ఫలితాలు, అంటే అదృష్టయోగము రాజయోగం ఇచ్చేటువంటి కాలము గ్రహణ కాలం.
గ్రహణ కాలములో ఎవరు ఏదైతే పని చేస్తారో దాని యొక్క పుణ్య ఫలితము వంద రెట్లు ఎక్కువగా లభిస్తుంది. అయితే ఈ గ్రహణ సమయంలో చేయవలసిన కార్యక్రమాలు ఏంటంటే, ఒకటి యాగము, లేదా జపము, లేదా దానము, లేదా తర్పణము, లేదా ధ్యానము. సో జప, తర్పణ, ధ్యాన, హోమాదులు ఎవరైతే గనక గ్రహణంలో చేస్తారో వాళ్ళని కుబేరుడు అనుగ్రహిస్తాడు. ఎందుకోసం అంటే కుబేరుడు ఎందుకు అనుగ్రహించాలి? కుబేరుడు దేనికి అధిపతి? ధనానికి అధిపతి అని మనకు తెలుసు. కానీ అతడు యక్షరాజు. యక్షులు అనేటువంటి వాళ్ళు దేవతా సైన్యము. మీకు మీరు కొన్ని పుస్తకాలు చెప్తాను, కావాలంటే మీరు యక్షిణీ తంత్రం అని ఒక పుస్తకం ఉంటుంది, మీరు గూగుల్లో సెర్చ్ చేస్తే దొరుకుతుంది, చూడండి. దాని యొక్క మీకు ఈజీగా డౌన్లోడ్ కూడా అవుతుంది, హిందీలో డౌన్లోడ్ దొరుకుతుంది. యక్షిణీ తంత్రం అని చూడండి. ఒక్కొక్క యక్షిణికి ఒక్కొక్క శక్తి ఉంటుంది. యక్షులు ఏంటంటే వరాలు ఇచ్చేటువంటి వాళ్ళు యక్షులు. ఆ యక్షులు చాలా అద్భుతమైన శక్తి సంపన్నులు అవుతారు. విద్యా యక్షిణి ఉంటుంది, ధైర్య యక్షిణి ఉంటుంది, ధన యక్షిణి ఉంటుంది, జ్ఞాన యక్షిణి ఉంటుంది, సూక్ష్మదర్శిని యక్షిణి ఉంటుంది, తర్వాత నిధి దర్శన యక్షిణి ఉంటుంది. ఇలా చాలా యక్షిణులు ఉంటాయి. ఓ పెద్ద సైన్యం అది. ఎవరికి? కుబేరుడికి చాలా పెద్ద సైన్యం, యక్ష సైన్యం అంటారు. అందులో యక్షులు, యక్షిణులు. అందుకే మనం పాత సినిమాలో కనుక చూస్తే ఒక డైలాగ్ ఉంటుంది, యక్ష గంధర్వ కిన్నర కింపురుషాదులకు అని అంటారు. అంటే దేవతల్లో కేటగిరీస్ ఉంటాయి. దేవతల్లో ఏంటంటే సైనికులు ఎవరైతే వరాలు ఇచ్చేటువంటి వాళ్ళు, శక్తి సంపన్నులు, సైన్యములో ఉండేటువంటి వాళ్ళు యక్షులు. తర్వాత దేవతలకి ఎంటర్టైన్మెంట్ చేసేటువంటి వాళ్ళు కిన్నరుడు, అంటే మృదంగము, సంగీతము, వాద్యము ఇదంతా చేసేటువంటి వాళ్ళు కిన్నరులు. తర్వాత గంధర్వులు. ఈ గంధర్వులు ఏంటంటే ఎప్పుడు కూడా కళా వినోదంలో ఉండేటువంటి వాళ్ళు గంధర్వులు. వీళ్ళు దేవతలని ఎప్పుడు కూడా వాళ్ళకి సేవ చేస్తూ ఉంటారు, దేవతలకి కావలసినవన్నీ కూడా చేస్తూ ఉంటారు. వీళ్ళు దేవతల యొక్క పర్సనల్ స్టాఫ్ అని కూడా చెప్పొచ్చు. తర్వాత కింపురుషులు. ఈ కింపురుషులు ఏంటంటే పూర్తిగా ఏదైతే దేవతల యొక్క అడ్మినిస్ట్రేటర్లో ఏదైతే ఉంటుందో అడ్మినిస్ట్రేటర్ వర్క్, అంటే మనకి గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఎట్లానో అట్లా దేవతల్లో గవర్నమెంట్ ఎంప్లాయీస్ లాగా. గంధర్వులు ఎవరు అని అంటే దేవతల లోపల ప్రధానమైనటువంటి ఎవరైతే కనుక అడ్మినిస్ట్రేటర్లో ఉండేటువంటి, like I A S, I P S category మనం అనుకుంటాం కదా, అలాంటి కేటగిరీ. తర్వాత అందులోపలనే మళ్ళీ ఎంటర్టైన్మెంట్ ఫీల్డ్ వస్తుంది, ఇంకా అన్ని అన్నీ వస్తాయి. అందులోపల యక్షులు చాలా కీలకం. యక్షులు ఎవరు అని అంటే గనక వాళ్ళకి పూర్తి తెలివితేటలు ఉన్నటువంటి వాళ్ళు. విమాన యక్షిణి ఉంటుంది, సౌభాగ్య యక్షిణి ఉంటుంది, వాళ్ళకి ఎన్నో కేటగిరీస్ ఉంటాయి.
అలాంటి యక్షులు ఎవరు అంటే సైన్యము అని. ఇప్పుడు మన దేశంలో కూడా సైన్యం కావాలి, భూమి మీద పోరాడే వాళ్ళు కావాలి, అలాగే ఆకాశంలో పోరాడే వాళ్ళు కావాలి, అలాగే సముద్రంలో నీళ్లలో పోరాడే వాళ్ళు కావాలి. కానీ దేవతలకి ఎలాంటి పోరాడే వాళ్ళు ఉంటారు అంటే పంచభూతాలను కూడా తమ ఆధీనం చేసుకునేటువంటి యక్షులు ఉంటారు. అలాంటి అద్భుతమైన యక్ష సైన్యము కుబేరుడిది యక్ష సైన్యం. అయితే మనకి తెలియదు, కానీ మనము చూస్తున్న ప్రపంచం వేరు, మనము చూడనటువంటి ట్వెల్వ్ డి డైమెన్షన్ వరల్డ్ ఉంటుంది. పన్నెండు డైమెన్షన్లతో వరల్డ్ ఉంటుంది, అది మన కంటికి కనబడదు. కానీ ఈ వరల్డ్లో ట్వెల్వ్ డి డైమెన్షన్లో ఎక్కడో ఒక చోట ప్రపంచం ఒకటి నడుస్తానే ఉంటుంది. రాక్షసులు, పిశాచాలు, తర్వాత దానవులు, దాంట్లో కూడా కేటగిరీస్ ఉంటుంది. సో ఆ కేటగిరీస్ నుంచి కాపాడడానికి యక్షులు ఎప్పుడు కూడా సంచారం చేస్తూనే ఉంటారు. అలా సంచారం చేసే యక్షులకి ఒక బ్రేక్ టైం ఉంటుంది, అంటే వాళ్ళ శక్తి మొత్తం క్షీణమైపోతారు, వాళ్ళు ఏం చేయలేకపోతారు. ఆ సమయం ఏంటో తెలుసా? గ్రహణం. అందుకే మీరు పాత గ్రంథాలు ఏవి చూసి చూసినా గ్రహణం చాలా కీలకం. దుష్ట శక్తులకి గ్రహణం చాలా కీలకం. అందుకే కొంతమంది ఏం చేస్తారు అంటే గ్రహణ సమయంలో సాధన చేస్తారు. అంటే కొన్ని రకాలైనటువంటి శక్తులు కావాలనుకున్నటువంటి లైక్ క్షుద్ర శక్తులు ఏవైతే ఉంటాయో వాళ్ళు సాధన చేస్తారు. ఆ క్షుద్ర శక్తుల సాధన ఉంటుంది, అలాగే సాత్విక శక్తి సాధన కూడా ఉంటుంది. సాత్విక శక్తి సాధన అవ్వాలి అని అంటే ఏమిటంటే మనము ఈ యొక్క నేను చేసేటువంటి తంత్రం, నాకు తెలిసి అవి కూడా ఉంటాయి, క్షుద్రక్రియలు కూడా చేసేటువంటి ఉంది. సో కొంతమంది రురు భైరవ తంత్రం అని. సర్వే జనా సుఖినో భవంతు. శ్రీమాత్రే నమః.